సో స్పిరిచువల్ జర్నీలో
Hmm.
సద్గురుతో మీ ఆ, అనుబంధం కానీ అవన్నీ గుర్తు చేసుకుంటే ఏమనిపిస్తుంది?
నాకు స్పిరిచువల్లీ మా ఫ్యామిలీలో కూడా, అంటే ఇవన్నీ కూడా ఎంతో కొంత జెనెటిక్స్ నుంచి కూడా ఉంటాయి, రైట్?
ఓకే. ఉమ్.
మా నాన్నగారు ఇలాగో, మా అమ్మగారు ఇలాగో, అమ్మమ్మ ఇలాగో అనుకుంటాం కదా జనరలీ ఇట్లాంటి సబ్జెక్ట్స్లో.
అనుకుంటాను, అవును.
సో నాకు అలా చూస్తే అమ్మమ్మ చాలా, she was highly spiritual person.
Um.
And ఆవిడ చెప్పారు కూడా, I want to she was in the most powerful positions through her life. She was member of parliament, minister, central, state, అన్నీ కూడా for many many decades. She had a very active life, but her spiritual life was even more powerful than all of those.
um. Oh.
So ఆవిడ చివరి రోజులు కూడా, అసలు నేను ఇంకెళ్ళాలి, వెళ్తున్నాను, నన్ను ఇలాగా చెయ్యండి, పంచభూతాల్లో కలపండి, ఇలా చేయొద్దు, నా క్రిమేషన్ అలా చేయండి, అన్నీ చెప్పేలేదు.
ఉమ్. ఓ.
She was like that.
Okay.
And ఏ రోజు కూడా వెళ్తాను, ఈ రోజు కానీ ఈ రోజు కానీ అని చెప్పి మరి.
ఉమ్.
So she had a very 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 deep spiritual
Okay.
ఇది. She used to call Shiva her daddy.
um. ఓ.
ఆ బాండ్ ఆవిడకి.
ఉమ్.
సో ఆవిడని చూసాం కానీ ఆవిడ పోయాక నాలో అది ట్రిగర్ అయింది.
ఓకే.
అట్ట వెళ్ళి నాలోకి ఇట్లా, అంటే ముందు నుంచి ఉండేదేమో, బట్ అది ఇగ్నైట్ అవ్వటానికి ఒక టైం రావాలి కదా.
ఉండేది. ఉమ్. Yeah.
So after her going అది కొంచెం ఇగ్నైట్ అయ్యి ఆశ్రమం చూడటానికి వెళ్ళటం జరిగింది.
ఓకే.
ఎవరో చెప్తే భలే ఉంటుంది ధ్యానలింగ చూడటానికి వెళ్ళండి.
ఉమ్.
సో చూడటానికి వెళ్ళి అక్కడి నుంచి ఒక్కొక్క కోర్స్ చేస్తా అలా కనెక్ట్ అయ్యా ప్రాసెస్కి. సో ఆ ప్రాసెస్ అంతా నాలో ఇగ్నైట్ చేయటానికి కారణమైన ఓకే అమ్మమ్మ మెయిన్లీ ఒక గురువు ఉండాలి.
ఓకే. ఓకే. అమ్మమ్మ పేరు?
లక్ష్మీకాంతమ్మ గారు, తేళ్ల లక్ష్మీకాంతమ్మ.
లక్ష్మి, తేల లక్ష్మి. ఓకే. ఉమ్.
సో అలా I think that ignite అవ్వటం ఆయన వల్ల అయింది కాబట్టి I wanted to give back. గురువుకి ఏమి ఇవ్వగలం అనేది ఆలోచిస్తే నా గాత్రం ఇవ్వగలను, అంతే, అలాగే అనుకోవాలి.
ఓకే. అవును. గాత్రం, గురుదక్షిణ. ఉమ్. ఉమ్. ఉమ్.
<laughs>
సో మీకు అక్కడ శిల్పారెడ్డి గారు కానీ సమంత గారు కానీ వీళ్ళందరూ అక్కడ బాగా క్లోజా ఎలా?
మచ్ లేటర్ the నేను ఫస్ట్ టైం వెళ్ళింది టూ థౌజండ్ నైన్లో అండి.
నైన్లో.
వాళ్ళ ఆ టైంలో ఇషా పెద్ద ఎక్కువ మందికి తెలియని కూడా తెలియదు actually. It was a very అప్పటికింకా Devi temple కూడా పెట్ కట్ల,
ఓకే.
ఆదియోగి అయితే రీసెంట్, బట్ మిగతా అన్నీ కూడా it was a much more కామ్గా హాయిగా అట్లా ఉండేది ఆ టైంలో. ఇప్పుడు it's become so big as an organization.
అవును. ఉమ్.
ఆ తర్వాత చాలామంది రావటం మొదలెట్టారు, అందరు తెలుసు, బట్ ఈషా ద్వారా కాదు, ముందు నుంచి తెలుసు అలా.
అవును.
యా. <laughs>
ఉమ్.